గాజువాక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరులో అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు బసవన్న వేషాలు వేశారు. చెరుకు గడలతో, భోగి మంటలతో, సంక్రాంతి పల్లె వాతావరణం ప్రతిబింబించే పాటలతో, ఆటలతో ఆద్యంతం అద్భుత రీతిలో ప్రదర్శనలు చేశారు. సంక్రాంతి పండుగ మరి ముఖ్యంగా కోలాట నృత్యాలు చేశారు. ఇక సంక్రాంతి పండుగ ఒక జీవన విధానంగా సాంప్రదాయ సంరక్షకులుగా ఇప్పటికీ నిలుస్తుందని ప్రధానోపాధ్యాయులు రాచకొండ శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమ నిర్వహణలో పలకా మాధవి, రవి, రామచంద్ర నాయుడు, విఠల్, శ్రావణి, మంగమ్మ, శివ, నరసింహ తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సంక్రాంతి కదా కాబట్టి మా తెలుగు కన్సోలేషన్ ప్రైజ్.
ఉన్నత పాఠశాల నడుపూరు ప్రధాన ఉపాధ్యాయుని రాచకొండ శ్రీనివాసుని సంక్రాంతి సందర్భంగా మొత్తం అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమైన పిల్లలకు, గౌరవనీయులైన తల్లిదండ్రులకు, నాకు అత్యంత ఇష్టమైన మా సహోపాధ్యాయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది ఒక పండుగ కాకుండా జీవన విధానంగా మేము మా పట్టణంలో ఉండే ఈ పిల్లలందరికీ కూడా ఒక గ్రామీణ సంక్రాంతిని వాస్తవంగా చూపించడం కోసము మా చాలా ప్రయత్నాలు చేశారు. ఈ సంక్రాంతి సందర్భంగా మనం అద్భుతంగా నిర్వహించడం అనేది జరిగింది. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయ బృందానికి, మా పిల్లలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.